వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ ముందుకు ఒక్కసారి కూడా రాలేదు. మరి ఇప్పుడు వరుస ప్రెస్ మీట్లు పెట్టడానికి గల కారణం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపై ఆంధ్ర ప్రజలు షాక్లో ఎందుకున్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పర్యటనలో తప్పేంటి? ఇలాంటి ఎన్నో విస్తుపోయే నిజాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో భాగంగా ఎన్నో విస్తుపోయే విషయాలు మాట్లాడారు అని చెప్పుకోవచ్చు. అంటే విషయాలు అని ఎందుకు అన్నానంటే అవి నిజాల అబద్ధాల అనేది ఇప్పుడు మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకేమనిపిస్తుందో కూడా ఖచ్చితంగా చెప్పండి. అయితే మొదటిగా ఏంటంటే Andhra Pradesh లో ప్రసన్న కుమార్ గారి మీద దాడులు జరిగాయి. మనం బీహార్లో ఉన్నామా లేదంటే Andhra Pradesh సామ్రాజ్యవాదం అయినటువంటి రా రాష్ట్రంలో ఉన్నామా అని ఆయన ప్రశ్నించారు. మరి ఇదే ప్రశ్నని రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఉన్నప్పుడు ఆయన అధికారంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు మీరు ఈ ప్రశ్నని ఎందుకు రైజ్ చేయలేకపోయారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఎంతోమంది ఆయన్ని క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే దానిలో భాగంగానే చంద్రయ్య గారిని జై జగన్ జై వైసీపీ అనలేదని పేకోస్ చంపారు. దానిలో భాగంగానే ఎక్కడ ఈ రేపల్లెలో వాళ్ళ అక్కని ప్రశ్నించారని వాళ్ళ తమ్ముడు వెళ్ళి ప్రశ్నించినందుకు కిరోసిన్ బోస్ చంపాడు మీ వైసీపీ కార్యకర్త, అప్పుడెందుకు ప్రశ్నించలేదు? అలాగే దానిలో భాగంగానే మున్సిపల్ ఎన్నికలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం కార్యకర్తలని చేతులు నరికారు, అప్పుడెందుకు ప్రశ్నించలేదు? మరి ఇలాంటి ఎన్నో సంఘటనలు వైసీపీ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి. మరి దాని మీద బయటికి రానటువంటి మీరు ఇప్పుడెందుకు బయటికి వచ్చి మాట్లాడుతున్నారు? ఓన్లీ ఓట్ల కోసమా? అంటే అప్పట్లో మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి దిగజార్చి అక్కడ కనీసం అపోజిషన్ కూడా లేకుండా కూర్చోబెట్టారు ప్రజలు మిమ్మల్ని. సో దాన్ని భాగ దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం మీద మీరు బురద జల్లి మళ్ళీ వాళ్ళని మీకు ఓట్లుగా మలుచుకునే ప్రయత్నమా అని ఎంతోమంది ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే దానిలో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మీడియా ముందుకు రాలేదు, ఒక్కసారి కూడా ప్రజల ముందుకు రాలేదు, ఎక్కడ దాకా ఎందుకు కనీసం ఆయన సొంత నేతల కార్యకర్తల ముందుకు కూడా రాలేదు, ఆయన అపాయింట్మెంట్ ఎవరికి దొరకలేదు అని వాడు గోడు వెళ్ళు పెట్టుకున్నటువంటి విషయాన్ని మనం చూసాం. దానిలో భాగంగానే ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను, కావాలంటే అది చూడొచ్చు. అయితే మరొక విషయం ఏంటంటే గుడివాడలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఉప్పాల హారిక గారి మీద దాడి చేశారు, నా సోదరి మీద దాడి చేశారు అని చెప్పేసి ఆయన చెబుతున్నారు. అయితే అది ఎలాంటి దాడి అనేది నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. పేర్ని నాని గారు అది మొత్తం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రాపకాండ చేయాలి, ఏ విధంగా ఫేక్ ప్రచారం చేయాలి అని ఆయన ఫోన్ కాల్ మాట్లాడినటువంటి విషయాన్ని కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. ఒకవేళ మీరు ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకపోతే కనుక వెళ్ళి ఒకసారి ఆ వీడియో రెఫర్ చేయండి, క్లియర్ కట్గా తెలుస్తుంది ఆ దాడి ఏంటి, ఎవరు ఎవరి మీద చేశారు, ఎవరు ఎవరి మీద ప్రాపకాండ చేసే ఫేక్ ప్రచారం చేసే ప్రయత్నం చేశారు అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే మరొక విషయాన్ని కూడా ఆయన చెప్పారు. ఏంటి, పోలీసులు మా ప్రభుత్వంలో ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసుగా ఉండేవారు, లేదంటే మేము చాలా ప్రజలకే దగ్గరగా ఉన్నాం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా దగ్గరగా చూసుకున్నాం అన్నారు. ఏమిటండి మీరు చూసుకున్నది? ప్రజల్ని ఎవరు క్వశ్చన్ చేసినా కానీ జైల్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీరు అధికారంలో ఉన్నప్పుడు కదా జరిగింది. ఏ నాయకులు రోడ్ల మీదకి వచ్చి క్వశ్చన్ చేసినా కానీ మీ అధికారంలో కదా జరిగింది. ఆఖరికి పసి పిల్లలకే, బడి పిల్లలకే ఇచ్చినటువంటి పుస్తకాలు, బెల్ట్లు, బూట్ల మీద కూడా మీ ముద్రలు వేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీ హయాంలో కదా జరిగింది. సమాధులకు, పంచాయతీరాజులకు, పైప్ లైన్లకు కూడా మీ ముద్ర ముద్రించుకుని ప్రచారం చేసినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి Andhra Pradesh లో నెలకొల్పింది మీ వైసీపీ ప్రభుత్వం కాదా అని ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే అలాగే ఎంతోమంది రైతుల దగ్గర వాళ్ళ భూమి డాక్యుమెంట్స్ తీసుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద వాటి మీద మీ ముఖ చిత్రం ముద్రలు ముద్రించుకుని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉంటాయి, మీకు ఏదైనా కావాలంటే వ్యవసాయం చేసుకోండి, వ్యాపారం పెట్టుకోండి, బిల్డింగ్లు కట్టుకోండి అని చెప్పినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి Andhra Pradesh లో నెలకొల్పింది మీరు కాదా అని ఎంతోమంది మీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఎన్నో వేల కోట్ల రూపాయలు మీరు లిక్కర్ స్కామ్ చేశారు, అలాగే కేంద్రం నుంచి అప్పులు తెచ్చారు, బయట నుంచి అప్పులు తెచ్చారు. కానీ ఎవరికి ఉద్యోగాలు రాలేదు, పెట్టుబడులు రాలేదు, దేశం సారీ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, రాష్ట్రంలో ఎలాంటి పెట్టుబడులు రాకుండా యువతని అధోగతి పాలు చేసింది కేవలం మీ ప్రభుత్వం కాదా అని ఎంతోమంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని వాళ్ళు పత్రికాముఖంగా, మీడియా ముఖంగా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు మీకే విధంగా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.